గుడ్ మార్నింగ్ సరళ గారు, గుడ్ మార్నింగ్ అండి. భాషా గారు. So good morning, good morning. తిన్నా అండి. వెయిట్, అందరూ వచ్చాక మాట్లాడదాం. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ కూడా లైవ్ పెట్టలేనేమో అనుకున్నా, బట్ కొంతసేపైనా పెడదాంలే అని చెప్పేసి పెట్టాను అనమాట. ఒక టెన్ టెన్ మినిట్స్ అంతే, ఎక్కువ టైం లేదు. నిన్న ఎందుకు లైవ్ పెట్టలేదు అంటే, మా గల్లీలో వినాయకుడు పెట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. నేను లైవ్లో చూపించా కూడా, సో లైవ్లో చెప్పాను కూడా. బట్ ఏమైంది అంటే నిన్న అది నిమజ్జనం కదా, సో దానికి సంబంధించి పనులన్నీ అంటే నిన్న అన్నదానం, సో అవన్నీ జరిగాయి కదా. సో నిన్న మార్నింగ్ నుంచి ఏదో ఒక పని, I mean so పువ్వులు కట్టడం, సో చిన్న చిన్న హెల్పింగ్స్ ఉంటాయి. సో అది కూడా నేను వెళ్ళి నేను కూడా ఫా వెళ్ళి హెల్ప్ చే చేయాలి, హెల్ప్ అని అనకూడదు. సో నేను కూడా కొన్ని ఆ పనులు ఈ పనులు చేసుకుంటా. సో కొంచెం బిజీ షెడ్యూల్. సో అలా మళ్ళీ అవి అయిపోయినాయి, పనులు అయిపోయిన కాడ నుంచి మళ్ళీ వెంటనే సో అన్నదానం స్టార్ట్ అయింది. అన్నదానం అయిపోయిన తర్వాత మళ్ళీ లడ్డు వేలం పాట ఇవన్నీ స్టార్ట్ అయ్యి, సో తర్వాత ఏమో డీజేలు వచ్చాయి. సో ఇంకా ఫుల్ ఎంజాయ్ అనుకోండి. నమ్ముతారో నమ్మరో కానీ పిచ్చి కుక్కలా ఎగిరాం. సో అందుకని అసలు ఇప్పటికి కూడా ఎలా ఉందంటే ఫుల్ బాడీ పెయిన్స్ ఎలా ఉందంటే నరకం కనిపిస్తుంది. ఎగిరేటప్పుడు ఏం తెలీదు, నెక్స్ట్ డే మాత్రం అమ్మా అనిపిస్తుంది. బా ఫుల్ నొప్పులు ఉన్నాయి అనుకోండి, అందుకే ఇంకా పెట్టలేకపోయా. నేనైతే ఫుల్ బిజీ ఉండే నిన్న నైట్ లెవెన్ వరకు, అందుకని ఇవాళ పెట్టాను. సో క్లిప్పింగ్స్, డ్యాన్స్ క్లిప్పింగ్స్ ఏమి నా దగ్గర లేవు. మేబీ ఎవరో తీశారంట. సో కనుక్కొని వాళ్ళ దగ్గర తీసుకోవాలి వీడియోస్. బట్ అంటే నేను నేను ఎందుకు నేను అనుకున్నాను, సో నిన్న మార్నింగ్ నుంచి షూట్ చే వీడియో రికార్డ్ చేసుకుందాం ప్రతిదీ అని అనుకున్నాను. కానీ అస్సలు అవ్వలే. అటువైపు పనులు చేస్తున్నప్పుడు ఈ ఫోన్ ఎవరు పట్టుకోవాలి, సో అందుకనే సో వద్దులే దేవుడి దగ్గర సో ఇలాంటివి అని చెప్పేసి లైట్ తీసుకున్నా. కానీ నిన్న డీజే వేసేటప్పుడు మరి ఫోన్ చేతిలో పట్టుకోకపోతే మళ్ళీ ఎవరికో ఇవ్వడం ఎందుకు ఫోన్ అని చేసి ఫోన్ ఇంట్లో పడేసా. సో ఫోన్ కూడా ఇంట్లో పడేసి డీజే అమ్మడు తిరిగాం కాబట్టి సో నేనైతే వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు. బట్ ఎవరో షూట్ చేశారు. సో నాకు దొరికితే కంపల్సరీగా నేను వీడియోలు పెడతా, సరేనా? మస్తు ఎగిరినా అనుకోండి, ఏమన్నా అనుకోండి, అందరూ బాయ్స్ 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 అని చెప్తారు, నాకే తెలియదు నేను నిజంగానే వేసానా అని చెప్పి. నేనేం నేను వేసేది ఏంటంటే డ్యాన్స్లు సాంగ్కు తగ్గ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి మరీ డ్యాన్స్లు వేస్తా. సో అది నచ్చుతుంది జనానికి. డ్యాన్స్ ఒక్కటే కాదు, స్టెప్సే కాదు, పిచ్చుకుక్కలాగా ఎగరడమే కాదు, ఎక్స్ప్రెషన్స్తో కూడా అవతలని ఇచ్చేయాలి అని సాంగ్కు తగ్గ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అని ఇంటెన్షన్తో చేస్తా. సో అందరికీ నచ్చుతుంది నా నా డ్యాన్స్. చాలామంది చెప్పారు బాయ్సా బాయ్సా అని, బట్ నాకు తెలియదు. నేను వేయడం వరకే మన పని, నచ్చిందా నచ్చలేదని మనకు తెలియదు. బట్ అందుకని ఫుల్ ఏం చేసాం కానీ ఫుల్ పెయిన్స్ అనుకోండి, బాడీ పెయిన్స్ పిచ్చ పిచ్చగా అది, అందుకే పెట్టలేదు. చాలామంది మెసేజ్లతో చంపేస్తున్నారు, ఎందుకు లైవ్ పెట్టట్లేదు, ఎందుకు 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 మ్యాటర్ అది. హాయ్ అండి. సో ఎవరైనా మన లైవ్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏదైనా కానీ సిటీల్లో డాన్స్ వేస్తే డీజే ముందల ఎవరు పట్టించుకోరు, కానీ పల్లెటూరులో వేసామనుకోండి, ఆడపిల్ల అయ్యుండి చూడు డ్యాన్స్లు ఎలా వేసింది, మీకు అర్థమై ఉంటుంది. నా గొంతు కూడా వాయిస్ కూడా చాలా చేంజ్ అయిపోయింది, అరిచాం కదా ఓ అని, సో గొంతు కూడా చాలా చేంజ్ అయిపోయింది. అందుకని అంటే సిటీలో పట్టించుకోరు ఎలా వేసినా. సో పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు వేసారు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు వేసారు, పిల్లలు పెద్దోళ్ళు అని ఏం లేదు, అందరూ వేసారు డ్యాన్స్. సో ఏజ్ వాళ్ళు కూడా వేసారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటో చెప్పనా, వినాయకుడి బొమ్మకి పూజలు చేసిన అయ్యగారు ఉంటారు కదా, సో ఆయన కూడా డ్యాన్స్ చేశారు. ఎక్స్ప్రె ఆయన మళ్ళీ ఎలా ఏమేమి సాంగ్స్ వేసాడంటే, ఒక సాంగ్ పైసా వసూలు సాంగ్ అను, పుణ్యభూమి నాది సమ్మ భలే వేసాడులే. అంటే అయ్యగారులకు కూడా ఈ టాలెంట్ ఉంటుంది, కాకపోతే దాచుకుంటారా మేబీ అనిపించింది. సో ఆయన సడన్గా వచ్చి మధ్యలోకి వచ్చి వేస్తుంటే షాక్ అందరూ. పూజారులు వేయరు కదా, సో కొత్త తక్కువ కదా, సో పూజారి కూడా డ్యాన్స్ వేయడం హైలైట్ అయిపోయింది. ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన వెనకటి రోజుల్లో మళ్ళీ వెళ్ళిపోయి పాత ఎన్టీఆర్ గారిని చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకు ఆయన వేస్తుంటే. పుణ్యభూమి నా దేశం, పైసా వసూలు కూడా అమ్మో మా మాకంటే ఆయనే బాగా వేసాడేమో అనిపించింది. అంటే వాళ్ళ ఆ ఏజ్లో అయ్యగారు కొంచెం ముసలాయనే, సో బట్ ఆయన హ్యాట్సప్ నిజంగా ఆయన్ని. నేనైతే ఆయన ఎక్స్ప్రెషన్స్ అలా ఉండిపోయాయి నా కళ్ళల్లో, అలా బాగా చేశాడు అసలు. పుణ్యభూమి నా దేశం సాంగ్ అయితే. ఆహా, నెత్తుటి వీరతలు కొన్నప్పుడు నా దగ్గరికి వచ్చి పెట్టారు, అమ్మో నాకైతే భయం వేసింది. అది కాక ఇవాళ మా దేవుడు నా ఫేవరెట్ సో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. రాత్రి పవన్ కళ్యాణ్ గారి పాటలకు కూడా వేసాం. సో మంచి మంచి సాంగ్స్ ప్లే చేయలేదు డీజే వాళ్ళు. సో బాయ్స్ ఉన్నారు కదా, సో వాళ్ళకి సమ్ ఎక్కువ బాయ్స్ సాంగ్సే ప్లే చేయించుకున్నారు. మహేష్ బాబు సాంగ్స్ ఎక్కువ పెట్టారు. కొన్ని సాంగ్సే పవన్ కళ్యాణ్ గారి సాంగ్స్ పెట్టారు, మిగతా అన్నీ మహేష్ బాబు గారి సాంగ్స్ పెట్టారు. సో మహేష్ బాబు ఫోటోకి పాలాభిషేకం లాంటివి కూడా చేశారు. కానీ మనకేమో పవన్ కళ్యాణ్ సాంగ్స్ రెండు మూడే పెట్టారు. గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ బ్రష్ చేసుకున్నాను, తినటం కూడా అయిపోయింది.
సో ఇవాళ మా గాడ్, మా దేవుడు, సో పుట్టినరోజు. సో ఇవాళ కూడా లైవ్ పెట్టకపోతే బాగోదు. ఎంతైనా పేస్ పీకే అంటే ఆ మాత్రం ఉండాలిగా, అంతే కదా. మరి లేకపోతే ఎలా? జై పవర్ స్టార్. దారాజు కాకురమా అన్నయ్య, ముద్దుల కన్నయ్య, మన రోజు అనుకుంటే అన్నయ్య, ఎవరంటే అవును, అలాంటి వాళ్ళకి దేవుడే నచ్చితే. సో ఎవరైనా లైవ్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. పిచ్చిదానిలా ఉన్నా కదా, జుట్టు అంతా బాగా డ్రై అయిపోయింది. సో దీనికి ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి దీనికోసం, ఈ జుట్టు కోసం. దారాజు కాకురమా అన్నయ్య, ముద్దుల గన్నయ్య, మన రోజు మనకుంటది అన్నయ్య. అంటే నా ఫీలింగ్ ఏమనిపిస్తుంది అంటే, సో సాంగ్స్ ఎలా బాగా వేస్తాం కదా, సో డాన్స్లు ఎప్పుడైనా మంచి మంచి సాంగ్స్ వేసి పెడదామంటే అన్నీ కాపీ రైట్స్ వస్తాయి. భయం, అదే భయం సాంగ్స్. కానీ కవర్ సాంగ్స్కి కాపీ రైట్స్ పడవా అని డౌట్. వాళ్ళు ఏ సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటారు అని కూడా ఉంటుంది నాకు కవర్ సాంగ్స్కి. కవర్ సాంగ్స్ చేసే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, సో మరి వాళ్ళు ఏ సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటారా అని డౌట్ నాకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు సాంగ్ ప్లే చేస్తే కాపీరైట్ పడిపోతుంది. అరే ఎలారా ఏదైనా ఒక సాంగ్ మంచిగా చేసి పెట్టాలి అంటే ఇంకా ఇన్స్టా రీల్స్ ఇదొక్కటే అని అనిపిస్తుంది. బట్ పోనీ లైవ్లో అన్నా చేద్దామంటే లైవ్లో కూడా కాపీరైట్స్ పడిపోతున్నాయి. ఏం చేయాలి? కాపీరైట్స్, కాపీరైట్, కాపీరైట్, అంతే కదా. ప్రతిదానికి కాపీరైట్స్. ఇంకెందుకు యూట్యూబ్, ఇంకేది కుక్కలాగా వాక్కుంటా ఉండాలి అన్యన్యన్య అని. అది ఒక్కడే మనకు వస్తుంది. వాగి వాగి వాళ్ళు గొంతు ఇలా చచ్చిపోతాం అప్పుడప్పుడు, ఇంక్లూడింగ్ నన్ను కూడా, నేను కూడా అంటున్నందుకే.
సో ఎవరైనా లైవ్ని ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. So once again happy birthday power star Pawan Kalyan గారు. పవర్ స్టార్ పవర్ స్టార్ నువ్వు మా super star. So power star Pawan Kalyan గారికి హ్యాపీ బర్త్డే సార్. మీరు ఇలాగే ఇంకొక వెయ్యి పుట్టినరోజులు చేసుకో అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దారాజు గగరమన్నయ్య ముద్దుల గన్నయ్య మన రోజు మనకుంటున్నయ్య. సో కామెంట్స్ ఆగిపోయాయా? అమ్మమ్మ. సో ఎవరైనా లైవ్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఏదైనా సరే అంటే ఒక అబ్బాయి డ్యాన్స్ ఇస్తే నార్మల్గానే ఉంటుంది, కానీ ఒక అమ్మాయి డ్యాన్స్ ఇస్తే ఎందుకో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు చూడడానికి అని అనిపించింది రాత్రి. సో ఫైనల్గా అయితే అది ఓకేనా. రాత్రి మస్తుగా ధూమ్ ధామ్ ధూమ్ ధామ్ దోస్తాం అరుగు మరగ చేస్తాం, ధూమ్ ధామ్ దోస్తాం పెరుగ మరగ చేస్తాం అన్నట్టు మా గణేషుని ఫుల్గా ఎంటర్టైన్ చేసి హ్యాపీగా సంబరంతో అయితే అలా పంపించాను అనమాట. కానీ ఇంకో తెలియని ఫీలింగ్, బట్ ఏంటి ఆ ఫీలింగ్ అంటే, సో ఆ మండపం వైపు చూస్తుంటే ఫీలింగ్ బ్యాడ్, అరే రోజు ఉండే వినాయకుడు లేడు అంటే ఈ ఈ ఫైవ్ డేస్ బాగా ఎడిక్ట్ అయిపోతాం కదా. సో ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటాం. సో లెగంగానే ఫస్ట్ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి చూడడం, స్నానం చేసి వెళ్ళడం, సో అక్కడ నైవేద్యం తీసుకోవడం, సో ఇవన్నీ ఏంటంటే కొంచెం మైండ్లో పెట్టేసుకుంటాం మనం.
మళ్ళీ ఇవాళ లేచి ఫస్ట్ లేచా, లేచాక అసలు బాడీ ఫుల్ పెయిన్స్ ఉన్నాయి. లేచి బయటకు వస్తామన్నా సరే ఏమో ఏదోలా అనిపించింది. కానీ లేచి వచ్చి అక్కడికి వెళ్ళి చూడంగానే ఫీలింగ్ బ్యాడ్ అనిపించే, చాలా బ్యాడ్గా అనిపించింది. ఎందుకంటే అరే వెళ్ళిపోయాడా అని. ఎందుకు ఆయన మీద అంత ప్రేమ పెంచుకుంటూ ఉండే ఒక టెన్ డేస్కి ఆయన కదా. సో టెన్ డేస్కి అంత ఫీలింగ్ ఎందుకు పెంచుకుంటామా అని అనిపించింది. ఫీలింగ్ ఏడుపు కూడా వచ్చింది పొద్దున్నే ఇవాళ. అదే కాదు నిన్న నైట్ అంతా అయిపోయి, సో అంటే లేడీస్ కదా, సిటీ కదా విజయవాడలో, సో అంత పర్మిషన్ ఉండదు డీజే సాంగ్స్కి. సో కొంత కొంత ఏరియా వరకే పర్మిషన్ ఉంటుంది. సో అంటే రోడ్డు చివరి వరకు వెళ్ళాం. రోడ్డు చివరి వెళ్ళకి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి పంపించేసేయాలి. పంపించేసేయాలి అన్నప్పుడు కూడా ఏడుపు వచ్చింది, అమ్మో పంపించేయాలా అని. నిజంగా ఆయన మీద పెంచుకునే ప్రేమ అలానే ఉంటుందేమో మేబీ అనిపించింది. ఆయన మీద అంత ప్రేమ పెంచుకుంటాం ఉన్న తొమ్మిది రోజులు పంపించాలంటే చాలా బాధ వేసింది నాకే. ఇవాళ ఎర్లీ మార్నింగ్ లేచి అటు చూస్తుంటే కూడా ఫీలింగ్ బ్యాడ్ అనిపించాలి, మళ్ళీ ఉంటే బాగుండు, మళ్ళీ వస్తే బాగుండు అని అనిపించింది. బట్ ఏం చేస్తాం, ఆయన ఆయన అన్ని డేస్ మాత్రమే, మా అయితే four five six seven eight అలా ఎన్ని డేస్ అయితే పెట్టుకుంటామో అన్ని డేస్ మాత్రమే మనతో ఉంటారు. సో మనమే అది తీసుకోవాలి అంతే అనిపించింది. ఒక వన్ వన్ టూ డేస్ అనిపిస్తుంది కొంచెం బ్యాడ్గా, ఫీలింగ్ బ్యాడ్గా, తర్వాత నార్మల్ అయిపోతాం. బట్ సో ఎవరైనా లైవ్ లైవ్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అది ధూమ్ధామ్గా అయితే మా బుజ్జిగని పైన బుజ్జి బుజ్జిగా పంపించేసాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ ఎలా ఏంటి అన్నది తెలియదు. నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు లేదు, ఈ ఇయర్ మాత్రం నేను ఫుల్గా ఎంజాయ్ చేసా వినాయకుడి పండక్కి. సో ఎప్పుడు అంత ఎంజాయ్ చేయ, ఎప్పుడు నార్మల్. కానీ ఈ ఇయర్ ఊరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఊరి దగ్గర కూడా మస్తుగానే డీజే ముందు డ్యాన్స్ చేసాం, కోలాటం అవన్నీ చేసాం. సో పల్లెటూరు కదా, సో డీజే సాంగ్స్ డ్యాన్స్లు అయితే వేయలేదు, బట్ కోలాటం అయితే వేసాం. ఫుల్ కోలాటం కూడా అన్ని వేరియేషన్స్లో వేసాం దేవుడి సాంగ్స్కి. ఇంకొకటేమో అంటే పల్లెటూరుల్లో కూడా పర్మిషన్ ఉండదు ఎప్పుడు, ఒక్క దసరాకి మాత్రమే మానేస్తాం, మిగతా టైంలో పర్మిషన్ లేదు. సో ఇది సిటీగా మనలో రాస్తారు, ఇంకా ఎగురుతూనే ఉన్నా. సో క్లిప్పింగ్స్ దొరికితే కంపల్సరీగా యాడ్ చేస్తాం. ఇక్కడ దొరికితే బాగుండు అని గట్టిగానే అనుకుంటున్నాను, దొరకాలి అని కూడా అనుకుంటున్నాను. దొరికితే కంపల్సరీగా యాడ్ చేస్తాను నేను.
యాడ్ చేసి ఏ ఏ సాంగ్స్కి వేసాను అసలు అంటే నేను ఒక్కదా అంటే క్లిప్పింగ్ యాడ్ చేయడానికి ఎందుకు ప్రాబ్లం అంటే నేను ఒక్కదాన్నే కదా, చాలామంది లేడీస్ వేసారు కదా. సో చేయొచ్చా చేయకూడదా, మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఎందుకు అప్లోడ్ చేసావు అని అంటారేమో అని భయం, అంతే ఏం లేదు. సో అది ఫైనల్గా అయితే అది. సో ఓకేనా, ఎండింగ్ ఇచ్చేనా? సో పని ఉందండి, సో అందుకని పని అది ఫస్ట్ ఒక ట్యాబ్లెట్ వేసుకొని బొగ్గు అని అనిపిస్తుంది, అంత నొప్పులు ఉన్నాయి, బాడీ పెయిన్స్, అలవాట్లేదు కదా. సో చాలా డేస్ తర్వాత కాబట్టి మేబీ అంతే. సో మన లైవ్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.